Welcome to my channel. ఈరోజు రైతులకు 1,60,000 శూన్య వడ్డీ వ్యవసాయ రుణం అయితే అందించనుంది. దీని యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. వ్యవసాయం అంటేనే సవాళ్ళతో కూడిన జీవితం. ఎందుకంటే విత్తనాలు కొనాలి, అదేవిధంగా ఎరువులు వేయాలి, ట్రాక్టర్ అద్దెకి ఇవ్వాలి. అంటే చేతిలో డబ్బులు లేక ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇలాంటి సమయంలో అప్పు తీసుకోవాలంటే ప్రైవేట్ ఫైనాన్స్ వల్ల అధిక వడ్డీలు మరియు బ్యాంకుల చుట్టూ తిరిగే ప్రక్రియలు రైతులను వెనక్కి నెట్టేస్తున్నాయి. కానీ ఇప్పుడు రైతు సోదరులకు ఊరట కలిగించే శుభవార్త ఉంది. అంటే ప్రభుత్వం ప్రత్యేకంగా తీసుకువచ్చిన శూన్య వడ్డీ వ్యవసాయ రుణం పథకం ద్వారా రైతులకు ఒక రూపాయి కూడా వడ్డీ చెల్లించకుండా రుణం పొందే అవకాశం అయితే లభిస్తుంది. ఈ పథకం ఎలా పనిచేస్తుంది, ఎవరు అర్హులు, ఎలా దరఖాస్తు చేసుకోవాలని పూర్తి సమాచారం అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. శూన్య వడ్డీ వ్యవసాయ రుణం అంటే ఏమిటంటే, సాధారణంగా బ్యాంకు నుంచి రుణం తీసుకుంటే అసలుతో పాటు వడ్డీ కూడా చెల్లించాలి. కానీ ఈ పథకం తీసుకునే వ్యవసాయ రుణానికి వడ్డీ మొత్తాన్ని ప్రభుత్వం స్వయంగా భరిస్తుంది. రైతులు కేవలం తీసుకున్న అసలు రుణాన్ని మాత్రమే తిరిగి చెల్లించాల్సి సరిపోతుంది. ఈ పథకం ప్రధానంగా సహకార బ్యాంకులు మరియు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు ద్వారా అమలులో ఉంది.